నేను నేనను వాడు నియమము దప్పుచు నీవున్న సంగతిని నిజము మరిచే. నీవు నీవను వాడు నిత్యము నీవు నీవను వాడు నిజమేదో తెలియక నిత్యము దూషించు సత్యమిదియే. వాడు నిత్యము దూషించు సత్యమిదియే. నీవు నేనను వారు నిఖిలంబు వెదికినా నీవు నేనను వారు ఈ నిఖిలంబు వెదికిన నూటికొక్కరైన కంటబడరు. వారు నూటికొక్కరైన మన కంటబడరు. నీనాల తత్వంబు నిశ్చయంబుగ దెల్ప సారంబుగనలేరు చెవటలనగా. వారు ఎట్టి సారంబుగనలేరు చెవటలనగా. కావు కావు నరిచె కాకికేమి తెలియు సంగమందున్న తన స్థానమేదో. అహము భూని అంతట నరుడగుడు అహము భూని అంతట నరుడగుడు చెందు నీవు నేనను భేదమ నిత్యమనుచు లింగ రూపుడ నిను గొల్తు భంగపడక భక్తవరదుడ పరమేశ భవ వినాశ.